నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
రాజంపేట మండల పరిధిలోని కూచువారిపల్లె గ్రామ పంచాయతీలోని డిబిఎన్ పల్లె అరుంధతివాడ, ఊటుకూరు పంచాయతీలోని డిబిఎన్ పల్లె అరుంధతివాడలో తమ గ్రామాల చుట్టూ అగ్రవర్ణాల వారు ఎత్తైన గోడలు నిర్మించి తమను సామాజికంగా వెలివేతకు గురి చేస్తున్నారని ఆ రెండు గ్రామాల దళిత ప్రజలు ఎంఆర్పీఎస్ నాయకులతో కలిసి సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో సబ్ కలెక్టర్ వైఖోం నైదియాదేవికి వినతి పత్రం అందజేశారు.
ఎస్సీ బాదిగపల్లి అక్కడ అగ్రకులాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎస్సీల దారి కానీ నీరు కానీ పారకూడదు. ఇప్పుడు ఆ కాంపౌండ్ ఇంతకుముందే అది కన్స్ట్రక్షన్ ఆపాలి, చాలా ఇబ్బందిగా మాకు దారి కూడా లేకుండా పూర్తి బంద్ చేసి చాలా హైట్గా గోడ కట్టేస్తున్నారు. దిగువ బసినాయగర్పల్లికి సంబంధించి మాదిగపల్లిలో అగ్రకులాలకు సంబంధించినటువంటి వాళ్ళు మాదిగపల్లె గాలి నీరు కూడా పారకూడదనే ఒక చెడు ఉద్దేశంతో ఎత్తైనటువంటి గోడను నిర్మిస్తున్నటువంటి విషయాన్ని ఈరోజు సబ్ కలెక్టర్ అయినటువంటి వారి దృష్టికి మేము తీసుకోవడం జరిగింది. మరి ఈ విషయం పైన ఆమె స్పందించి మరి సర్వే చేయించి మీకు న్యాయం చేపిస్తాము అని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. మరి అయితే అగ్రకులాలకు సంబంధించినటువంటి వాళ్ళు గతంలో కూడా ఊటుకూరు పంచాయతీకి సంబంధించినటువంటి <clears throat> దిగువ మాదిగపల్లికి సంబంధించినటువంటి పల్లిని కూడా గోడ నిర్మించడం జరిగింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఎగువ బసినేగర్పల్లె మాదిగపల్లిలో కనీసం దారి కూడా లేకుండా అడ్డుగా గోడ నిర్మిస్తున్నారు. ప్రస్తుతానికి ఆ యొక్క కన్స్ట్రక్షను ఆపమని కూడా మేము మేడం గారిని కోరడం జరిగింది. మరి వెంటనే విఆర్ఓతో మాట్లాడి సర్వే చేయించి ఆ యొక్క కన్స్ట్రక్షన్స్ను కూడా వెంటనే ఆపిస్తానని చెప్పేసి మాకు ఆమె చెప్పినటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. మాకు న్యాయం చేస్తానని చెప్పేసి ఆమె హామీ ఇవ్వడం.
నా పేరు కత్తి సుహాసిని. మేము రాజంపేట మండలం డివిఏ డిబిఎన్పల్లి ఎస్సీ కాలనీలో మేము నివసిస్తున్నాము. మేము మేము ఉండే ఇళ్ళ చుట్టూ ఎత్తైన గోడలు నిర్మిస్తూ ఉన్నారు అగ్రకులాల వారు వాళ్ళు. మేము వాళ్ళ రోడ్లు వాళ్ళు నడిచిన రోడ్లో మేము నడవకూడదని, మా గాలి పీల్చకుండా, మేమనేది అసలు కనప కనపడకూడదని ఎత్తైన గోడలు కట్టిస్తూ మమ్మల్ని అంటరానితనం వాళ్ళలాగా చూస్తున్నారు.